హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది తయారు చేసుకుందామని చెప్పేసి నేను చిన్నుల్లిపాయలు అల్లం అయితే ఒలుద్దామని అనుకుంటున్నా. ఆల్రెడీ స్టార్ట్ చేశాను చిన్నుల్లిపాయలు ఒలడము. ఇక్కడ స్వీడన్లో చిన్నుల్లిపాయలు చాలా బాగుంటాయి, చాలా పెద్ద పెద్ద గబ్బాలు వస్తాయండి ఇవి. అలాగే అల్లం కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఎక్కువ నేను 1 కేజీ అల్లం తీసుకొని ఒక అర కేజీ చిన్నులపాయలు తీసుకొని అంతా ఒలిసేసేసి పేస్ట్ చేసి పెట్టుకుంటే నాకు ఒక నెల, నెలన్నర, ఎక్కువ వండకపోతే 2 నెలలు అలా వస్తుంది. నాన్ వెజ్, వెజ్ కర్రీస్ ఏదైనా పలావులు అయినా. సో ఇలా గనక మీరు చేసుకొని పెట్టుకుంటే ఈజీగా మీరు మీకు కావాల్సి వచ్చినప్పుడు ఏం చేసుకోవాలనుకున్నా చాలా ఈజీగా అయిపోతుంది పని. అది పాడవకుండా దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను మీకు. కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లో కనుక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మనము మిక్సీ పట్టుకొని పెట్టుకున్నామంటే దాని కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు. మీరు ఒకసారి అలా ట్రై చేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అయినా బయట కొనడాలు ఇలాంటివన్నీ వద్దండి అసలు, అది అసలు మంచిది కాదు. మీకు టైం ఉన్నప్పుడు ఇలాగే ఎక్కువ 1 కేజీ తీసుకొని, ఇది ఒక అర కేజీ, లేదంటే అల్లం ఒక అర కేజీ, ఇది ఒక పావు కేజీ తీసుకొని పెట్టేసేసి మీరు ఇలా తీసి పెట్టుకున్నారనుకోండి, మీకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు మంచిగా. బయట మాత్రం కొనడానికి చూడకండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, మనది ఫ్రెష్గా ఉంటుంది మనం చేసుకున్నది. అలాగే మనం వండుకున్నప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అప్పుడప్పుడు తీసుకొని ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా బాగుంటాయి ఏవైనా సరే. కానీ మనకి టైం ఉండదు కాబట్టి ఇలాగ తీసి పెట్టేసుకుని ఎక్కువ స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఆ తర్వాత నేను అల్లం తీసేటప్పుడు, అదే మిక్సీ వేసేటప్పుడు మీతో చెప్తాను ఎలా చేయాలి ఏంటనేది. ఈ స్వీడన్లో చిన్నుల్లిపాయలు చాలా పెద్ద పెద్ద గబ్బలు ఉన్నాయండి, చూడండి చాలా పెద్దవి. ఇది కనుక రాకపోతే నేనేం చేస్తానంటే ఇలా కిందకేసి కొడతాను, అప్పుడు ఇది వచ్చేసిద్ది. సో ఇలా తీసేస్తా ఈజీగా. మనం చిన్నుల్లిపాయలు ఈజీగా తీసుకోవాలి అంటే కొంచెం ఒకసారి ఒక 2-3 సార్లు కింద కొట్టామనుకోండి, దీన్ని ఈజీగా వచ్చేసిద్ది. ఇలా అన్నారనుకోండి చాలా ఈజీ అన్నమాట రావడం. ఇలా నేను అన్నీ చాలా ఒలిచేసుకొని పెట్టేసుకుంటాను ఒక్కసారి. మరీ ఇంత పెద్దవైతే ఇంత పెద్దవే మిక్సీలో వేసేయను నేను. దీన్ని 2-3 సగాలు కట్ చేసేసి అప్పుడు వేస్తాను మిక్సీలో. లేదంటే ఇది చాలా పెద్ద పెద్దవి ఇక్కడ స్వీడన్లో మనకు దొరుకుతున్నవి చాలా మంచిగా ఉంటాయి. చిన్నులపాయలు, అల్లము, అల్లం చాలా క్లీన్గా ఉంటుంది, చూపిస్తాను మీకు.
ఇదిగోండి అల్లం చూసారా ఎంత పెద్దగా ఎంత నీట్గా, అసలు మట్టి అనేది ఉండదు, నీట్గా కడిగేసి ఉంటాయి మనకి. అలా తోలు కూడా చాలా ఈజీగా వచ్చేసింది, చాలా లేతగున్నట్లుంటాయి, చాలా పెద్ద పెద్దవి ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇక్కడ అల్లం కానీ చిన్నులపాయలు కానీ కొంచెం కాస్ట్ ఉంటాయిలే కానీ చాలా బాగుంటాయి. ఇవిగోండి మొత్తము చిన్నులపాయలు అయితే తీయడం అయిపోయింది. ఇంకా అల్లం తీస్తాను. అల్లం కొంచెం సేపు నానబెట్టిన తర్వాత ఇప్పుడు అల్లము తొక్కు తీస్తున్నానండి. ఇలా చాకు కానీ స్పూన్ కానీ తీసేసుకొని తోలంతా ఇలా తీసేస్తున్నానండి. ఇక్కడ తోలు చాలా ఈజీగా వచ్చేసిద్ది, చాలా అంటే చాలా తిన్నగా ఉంటుంది, పల్చగా ఉంటుంది. సో మనం ఈజీగా తీసేసుకోవచ్చు. కొద్దిసేపు నీళ్ళలో నానబెడితే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్పూన్తో తీసినా కానీ చాలా బాగా వస్తుంది. నాకైతే చాకుతోనే అలవాటు, నేను చాకుతో తీసేస్తున్నా. ఇదిగోండి ఇలా తీసేసుకొని మనము పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కడిగేసి కట్ చేసుకుందాము. చూడండి, నేను ఇలా రెండు తోలు తీసేసేసి పెట్టేసుకున్నాను, చిన్నుల్లిపాయలు అల్లము. ఇప్పుడు ఈ రెండింటిని నేను కట్ చేసుకుంటాను. ఈ చిన్నుల్లిపాయలు పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం సన్నగా కట్ చేసుకుంటున్నాను, మిక్సీకి వేయడానికి ఈజీగా, లేదంటే చాలా లావు లావుగా ఉంటున్నాయి. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటానండి చిన్న చిన్నగా. ఇవిగోండి చిన్నుల్లిపాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం కట్ చేస్తాను. అల్లాన్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇది చాలా లావుగా ఉంది.
చూడండి, అల్లము చిన్నులపాయలు రెండు కట్ చేసి పెట్టేసుకున్నా. దాదాపుగా రెండు ఈక్వల్ పార్ట్స్ లాగా ఉన్నాయి. కానీ కొంచెం అల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్కి. అల్లం కేజీ తీసుకుంటే చిన్నులపాయలు అర కేజీ తీసుకుని ఒలిచేసుకోండి. లేదు ఇది అర కేజీ అంటే అది పావు కేజీ, అప్పుడు బాగుంటుంది. మరీ చిన్నులపాయలు ఎక్కువైపోతే అంత బాగోదు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇప్పుడు నేను కొంచెం అల్లం వేసుకున్నాను, ఇప్పుడు చిన్నులపాయలు వేసుకుంటున్నాను. ఇదంతా వేసేసిన తర్వాత మళ్ళీ అంతా కూడా మిక్స్ చేసేస్తాను. ఇదిగో అల్లము చిన్నులపాయలు వేసిన తర్వాత కొంచెం పసుపు, ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఆ కలర్ చేంజ్ అయిపోయిద్ది. ఇలా కొంచెం వేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుంది. ఒక హాఫ్ స్పూను సాల్ట్ అంతే. ఇప్పుడు ఇది నేను వాటర్ లేకుండా మిక్సీ పడతాను. మధ్య మధ్యలో కొంచెం తిప్పుకుంటూ ఉంటాను ఫైన్గా మంచిగా గ్రైండ్ అవడానికి.
చూడండి, ఇది నేను అంతా పేస్ట్ చేసి పెట్టుకున్నది. ఇదంతా ఒకసారి కలిపేస్తాను, ఎందుకంటే కొంచెం సాల్ట్ ఒకసారి వేసినప్పుడు ఎక్కువ అవ్వచ్చు, చిన్నులపాయలు ఎక్కువ అవ్వచ్చు, అల్లం ఎక్కువ అవ్వచ్చు. సో అందుకని నేను ఇలాగా ఒకసారి తిప్పి పెట్టేసుకుంటాను. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఎక్కువ చేసేసుకొని నేను స్టోర్ చేసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెష్గా వేసుకుంటే ఇంకా మంచిది, టైం లేనప్పుడు ఇలా చేయడం మంచిది. ఓకే అండి, ఇది నేను స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.